దక్షిణాఫ్రికా తాంజానియా దగ్గర ఉండేటువంటి విలేజ్లో లిల్లీ అనేటువంటి ఆమెకు ఫస్ట్ మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు. అయితే వాళ్ళ భర్త యాక్సిడెంట్లో చనిపోయారు. అయితే ఇంకా ఈమె ప్లస్ ఇంకా పిల్లోళ్ళే ఉంటున్నారంట. ఈమెమో ఇట్లే ఉందాం అనుకుందనమాట. ఈ తర్వాత పరిస్థితుల దృష్ట్యా ఈమె మూడు పెళ్ళిళ్ళు, ఇప్పుడు ముగ్గురు భర్తలు ఈమెను మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈమె కార్ల డీలర్గా వర్క్ చేస్తారంట. ఇప్పుడు ఈ ముగ్గురు భర్తలు they are the unemployees. నిజంగానే అసలు ఒప్పుకోవచ్చు. ఎంతసేపు ఉన్నా ప్రాపర్టీలు ఏమున్నాయి, ఉద్యోగం ఉందా, పని లేదా అనేటువంటి చూసేటువంటి ఈ రోజుల్లో వాళ్ళు ముగ్గురు భర్తలు అన్ఎంప్లాయీస్. అట్లాంటి వాళ్ళతో ఆమె కాపురం చేస్తుంది. అయితే ఆమె ఎవరు ముగ్గురికి, ఇంట్లో ముగ్గురికి మూడు సపరేట్ రూమ్స్, మూడు సపరేట్ బెడ్స్ అనమాట. ఆమె ఎప్పుడు ఎవరిని కలవాలనేది ఆమె నిర్ణయిస్తే ఆమె డెసిషనే ఫైనల్ అనమాట. అయితే వీళ్ళందరూ ఆమెకు పిల్లోళ్ళు ఉన్నారు కాబట్టి పిల్లోళ్ళు పెరగడానికి వీళ్ళందరూ కలిసి సహాయం చేస్తున్నారు. ఆ కాన్సెప్ట్ పైన ఆమె మూడు పెళ్ళిళ్ళు చేసుకుందనమాట. అయితే ఇకపోతే అక్కడ చట్టాల ప్రకారము గవర్నమెంట్ కింద తెలిస్తేనే అది ముగ్గురు భర్తలు అనేది అది నేరం కింద భావిస్తారట. సో గవర్నమెంట్ తెలిస్తే గవర్నమెంట్ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది అన్నమాట.